హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మా చేను అయితే రెండోసారి దాళ వేస్తున్నాము. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం ఒకసారి వేస్తాం ఈ చేను అయితే వరి. ఈసారి కాలువ వస్తుంది, దానివల్ల మేము దాళవ అయితే వేస్తున్నాము. మొన్న అయితే ఫస్ట్ పునాస అయితే బాగానే పండింది. ఇది రెండోసారి. రేపు పొద్దున అయితే నాటేస్తున్నాం. ఈరోజు దమ్ము దొక్కిస్తున్నాం. దమ్ము తొక్కడం అయితే అయిపోయింది. మా మామయ్య వాళ్ళు అయితే నారు తీసుకొని వచ్చారు. నారు అయితే మా మామయ్య వాళ్ళ చేలో నాటిచ్చాము. దాలవ టయానికి మళ్ళీ మేము ఇక్కడ నారు పోసి అవి పెరిగేసరికి లేట్ అయిద్దని మా మామయ్య వాళ్ళ చేలో పోసాము. ఈ నారంతా అయితే ఈ చేలోకి అయితే మోయాలి. టైం ఏమో ఇప్పుడు సాయంత్రం 5:30 అయింది. ఇంక ఇప్పుడు మొయ్యలేము, రేపు ఉదయాన్నే వచ్చి మొయ్యాలి. చేనుకి అయితే ఉదయాన్నే వచ్చేసాము. ముఠా వాళ్ళు అయితే 9ంటికల్లా వస్తారు. వాళ్ళు వస్తారని చెప్పేసి ముందు మేమైతే నారుకట్టలు అయితే చేలో చేరుస్తున్నాం. మళ్ళీ అప్పటికప్పుడు అయితే లేట్ అవుతుందని. ఇదంతా 3 ఎకరాలు. మా తాతయ్య అయితే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరుస్తున్నాడు. ఇవన్నీ చేలోకి మోయాలి, ఆల్రెడీ మోస్తున్నాము. మా తాతయ్య అయితే నీట్గా ఇలా బొచ్చుకి అయితే సర్దుతున్నాడు. ఒక 60 కట్టల దాకా పడుతున్నాయి ఈ బొచ్చుకి. ఇవి ఇలా ఉంటే మా మామయ్య అయితే మోస్తున్నాడు. ఈరోజు అయితే చలి ఎక్కువగా ఉంది. మేము ఉదయాన్నే వచ్చాము. చేలో నారు మోయడం అయిపోయింది. నారు మోసి ఇలా చేలో అయితే చల్లేసాము. మంచు అయితే ఎక్కువగా పడుతుంది. టైం ఏమో 8 అయింది. ఇంకా ఇది ఉదయాన్నే 6ంటికి ఎలాగైతే ఉంటుందో మంచు బట్టి అలాగుంది. వచ్చేసారు, నాటైతే స్టార్ట్ చేశారు, నాటుతున్నారు. ఇంకా
ముక్కుకి ముక్కేరరస 300 ఇసా ముక్కుకు ముక్కేరరస రాయ పిలాయంకటి రైలు పటాకూలికి రాయ పిలాయంకటి రైలు పటాకూలికి 300 వల ముక్కుకు ముక్కేరవల 300 వల ముక్కుకు ముక్కేరవల నేను రాను బావయో రైలు పటాకూలికి నేను రాను బావయో.
నాటడం అయితే అయిపోవచ్చింది. ఇంక లాస్ట్ 2 మునుగులు ఉన్నాయి. సాయంత్రం 4 అవుతుంది. ఇంకో 1 అవర్లో అయిపోతుంది. ఈలోపు ఇటు ఒక పక్క నాటుకుంటూ వస్తుంటే ఇంకో పక్క నుంచి కొంగలు వాళ్తూ వస్తున్నాయి. మన పని ఇంకా కొంగలు తాళడమే. ఇంకంతే ఫ్రెండ్స్, బాయ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay guys, bye.